తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు, బీజేపీకి సంబంధించిన కార్యకర్తలు వస్తారనుకుంటే ఈరోజు రాజకీయాలకు సంబంధం లేకోకుండా ఎవరి పనులు వాళ్ళు చేసుకునే రైతులు, మహిళలు స్వచ్ఛందంగా మాకు వాహనాలు సమకూర్చండి, మేము కూడా చంద్రబాబు నాయుడు గారు సభకు వస్తాం అని డిమాండ్ చేస్తూ ఉన్నారు. అంటే ఈ వాతావరణము రాజకీయాల్లో చాలా అరుదుగా కనిపిస్తుంది. ఒక ముఖ్యమంత్రి హోదాలో అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు రావడం, అట్లాగే డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ గారు రావడం, లోకేష్ బాబు గారు రావడం, అట్లాగే బీజేపీ మాధవ్ గారు రావడం, ఇదంతా కూడా ఒక అరుదైన కార్యక్రమం. ఇప్పుడు ఈరోజు కేంద్ర సహకారం లేకపోతే రాష్ట్రం నడిచే పరిస్థితి లేదు. కేంద్రం అన్ని రకాలుగా సహకరిస్తూ ఉంది కాబట్టి మనము వెంటిలేటర్ మీద నుంచి బయటికి తీసుకొచ్చాం ఆర్థిక వ్యవస్థని. అట్లాగే సంక్షేమం ఊహించలే ప్రజలు. 10 లక్షల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి అప్పు మోపిపోతే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తొలి నెలల్లోనే 3 నెలల బకాయితో సహా 7,000 పెన్షన్ ఇస్తారని ఎవరు ఊహించలే. అట్లాగే 6,000, 10,000, 15,000 ఈరోజు ఎంబీఏ చదువుకున్న వాళ్ళు లేకపోతే బీటెక్ చదువుకున్న పిల్లలు బెంగళూరుకు పోయి 30,000 రూపాయలకే పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళు 10,000, 15,000 ఇంటికి పంపించే పరిస్థితి లేదు. కానీ ఎలాంటి పని చెయ్యలేక పూర్తిగా మంచానికే పరిమితమైపోయిన వ్యక్తికి ఇస్తున్న 15,000తో కుటుంబం ఈరోజు బ్రహ్మాండంగా బతుకుతుంది. అది చంద్రబాబు నాయుడు గారికి పేదల పట్ల ఉన్న తిరుగులేని ప్రేమ. సుజల స్రవంతి అనేది మహనీయుడు ఎన్టీ రామారావు గారి కలల ప్రతిరూపం. అది దాన్ని చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఈరోజు ఫలాలు అందుకుంటా ఉన్నాం. కియా రావడం చంద్రబాబు నాయుడు గారి కృషి. హంద్రీనీవా జలాలు గొల్లపల్లి రిజర్వాయర్లో నింపాము కాబట్టి కియా వచ్చింది. అట్లా టైం బౌండ్ పెట్టుకొని 100 రోజుల్లో 3,000 కోట్ల రూపాయల పనులు చేయడం అనేది ఎవరికీ సాధ్యం కాదు ఈ దేశంలో. మొన్న నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి గారు గొప్ప విషయం చెప్పారు. పెద్ద పెద్ద పనులు చేయాలంటే చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ప్లానింగ్ ఈ దేశంలో ఎవరికీ లేదు. అట్లాంటి గొప్ప ప్లానింగ్ ఉన్న నాయకుడు, గొప్ప కలలుగానే నాయకుడు, ఆ కళలను సాకారం చేసుకున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టే అనంతపురం జిల్లా ప్రజలు గుండెల్లో పెట్టుకొని చూసుకుంటా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారిని. ఆయన రావడం అనేది అందరికీ కూడా ఒక పెద్ద పండగ. ఆ పండగలో అందరూ బాగా మీరు చూస్తారు కదా, రేపు మొత్తం ఈ ప్రాంతంలో ట్రాఫిక్ అంతా కూడా ఎక్కడికక్కడ ఆగిపోతుంది. ఎవరైతే 12 గంటల లోపల రాగలుగుతారో వాళ్ళే ప్రాంగణంలో అడుగు పెట్టగలుగుతారు. 12 దాటితే ఈ ప్రాంగణంలోకి వచ్చే పరిస్థితే ఉండదు. ప్రాంగణంలో ఎంతమంది ఉంటారో 5 ఇంతలు 6 ఇంతలు బయట కనిపిస్తారు మీకు. రోడ్ల మీద నేషనల్ హైవే మొత్తం జనంతో నిండిపోతుంది. అట్లాంటి సభ మేము జరపబోతా ఉన్నాం. ఇది నభూతో నభవిష్యత్. ఇట్లాంటి సభ ఎక్కడా కూడా జరిగి ఉండలకు సంబంధించిన నాయకులు వస్తారు. చంద్రబాబు నాయుడు గారు ప్రధాన ఆకర్షణగా ఉంటారు. అట్లాగే పవన్ కళ్యాణ్ గారు, మాధవ్ గారు, మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు, అట్లాగే మా ఈ జిల్లా ఎమ్మెల్యే గారు, అట్లాగే మా ఎన్టీఆర్ ముద్దుల తనయుడు బాలయ్య బాబు గారు వస్తారు. కాబట్టి వీళ్ళందరూ వాళ్ళు చెప్పే అంశాలు, వాళ్ళ చెప్పే మాటలు వినడానికే ప్రజలందరూ కూడా చాలా ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇలా ప్రజలకు ఎండలు కొత్త కాదు, కరువులు కొత్త కాదు, బాధలు కొత్త కాదు, కష్టాలు కొత్త కాదు. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు వస్తారంటే ఈ ఎండనే కాదు, ఎంత పెద్ద ఎండనైనా భరిస్తాం. ఆ నాయకుడు చెప్పే మాటలు వింటాం.